ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాతిభిస్సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దీపావళి గురించి సమస్త భక్తజనులకు, సనాతన ధర్మాన్ని పాటించినటువంటి వారికి మరియు దేశంలో ఉన్న నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా లోకంలో ఉన్న వారందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు, శుభాశిస్సులు. దీపావళి, పావలి అంటే ప్రకాశించినది. ఇల్లంతా ప్రకాశంగా ఉండేటందుకోసం చేసేదే దీపావళి. ముందుగా దీపావళి గురించి మనం వివరంగా తెలుసుకుందాం. కృతయుగం లోపల నుంచి మొదలుకొని ద్వాపరయుగం వరకు అనేక మంది రాక్షసులు ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అంతమొందించుటకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటే, అందులో ద్వాపరయుగం లోపల నరకాసురుడనే రాక్షసుడు చాలా మంది స్త్రీలను అత్యాచారాలు చేయటము, శిశువులను చంపడము, తర్వాత తన మాట వినకుంటే వారిని దైవభక్తి చేయకుండా చూడటం, ఇవన్నీ చేస్తూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ అనేక మార్లు నరకాసురునితో యుద్ధం చేసి చాలామందిని విడిపించాడు. కాకుంటే నరకాసురుని మీద జయం కలగడం చాలా కష్టంతో కూడుకున్నది. ఎందుకంటే నరకాసురుడు చాలా గొప్ప తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి ఆ శివుని ద్వారా అతడు ఒక వరం పొందాడు. ఏం వరం అడిగాడంటే శివుణ్ణి మరణం లేని వరం అడిగాడు. అప్పుడు శివుడు చెప్పాడు, పుట్టినవాడు గిట్టాలి కాబట్టి మరణం లేనిది కాకుండా దాని సమానమైంది ఏదైనా కోర్మా అని చెప్పి అడిగేటప్పటికి అప్పుడు చెప్తాడు, తోడపుట్టిన వాళ్ళతోటి కానీ లేక మనుష్యులతో, మనుష్యులలో తండ్రితో కానీ, శత్రువులతో కానీ, జీవరాశులతో కానీ, సమస్తము చరాచర సృష్టి లోపల ఒక తల్లి తప్ప మిగతా ఎవరితో కూడా మరణము లేకుండా వరమివ్వు అనగానే అప్పుడు పరమేశ్వరుడు ఇచ్చాను అని చెప్పి తథాస్తు అని చెప్పి అక్కడే అంతర్హితమైపోతాడు. అప్పుడు కృష్ణుని యొక్క అవతారం లోపల ఈ నరకాసురుడు కృష్ణునితో అనేక మార్లు యుద్ధం చేస్తాడు. యుద్ధంలో కృష్ణుడు అనేక మార్లు ఓడిపోతుంటాడు ఆ వర ప్రభావం వలన. ఆ నరకాసురుని యొక్క తల్లి అయినటువంటి సత్యభామ ఎవరైతే కృష్ణుని యొక్క భార్య ప్రేయసకి ఉంటుందో ఆమెను వెంబడించుకొని యుద్ధంలో తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే తల్లితో మరణం ఉన్నది అని ఒక కృష్ణునికి, నారదునికి తప్ప మిగతా ఎవరికి కూడా తెలియదు. కాబట్టి అక్కడికి వెళ్ళగానే నరకాసురుడు తల్లికి ప్రణామ నమస్కారం చేసి బాణం వేసి ప్రణామం చేస్తాడు. ఆ తరువాత నరకాసురుడు కృష్ణునితో ఘోరంగా యుద్ధం చేసి కృష్ణుణ్ణి మూర్ఛపోయేలాగా చేసేటప్పటికీ సత్యభామకు కోపం వచ్చి ఆవేశంతో వీరావేశమై రుద్రానిగా మారి ఆమె ధనుస్సు తీసుకుని యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో నరకాసురుడు చనిపోతాడు. ఆ చనిపోయే ముందు, అమ్మా నీవు నాతో యుద్ధం చేసి నన్ను చంపావు, ఎంత పని చేశావమ్మా అని చెప్పి అడిగేటప్పటికీ కృష్ణుడు తేలుకొని సత్యభామతో అంటాడు, ఓ ప్రియసఖి, ఈ నరకాసురుడు నీ యొక్క కుమారుడు, కానీ అతడు ఎవరితో కూడా చావకుండా వరం తీసుకున్నాడు, తల్లితో మాత్రమే చావాలి అని కోరుకున్నాడు, అందుకే ఈ రకంగా జరిగింది అని చెప్పి చెప్తాడు. అప్పుడు సత్యభామ అంటుంది, నాకు జరిగిన ఈ కష్టాలు కలియుగం లోపల ఎవరికి కూడా జరగకుండా ఉండాలి కాబట్టి ఓ కృష్ణ పరమాత్మ, ఈరోజు నా కొడుకు పేరు మీద ఒక సుదినమైన దినంగా భావించి, పుణ్యతిథిగా భావించి ఆ రోజు పుణ్య పర్వాల లోపల ఉదయాన్నే లేచి అతనికి ప్రార్థించుకునే విధంగా చేసి ఎవరైతే ఉంటారో వారికి ఈ నరకాదుత్తీర్ణత లేకుండా ఉంటుంది, నరకునిలాగా తల్లితోటి మరణం లేకుండా ఉంటుంది. అటువంటి వరాన్ని ఇవ్వవా అని చెప్పి కోరేటప్పటికీ కృష్ణుడు ఇస్తాడు. ఈ రోజు నుంచి దీన్ని నరక చతుర్దశి అని భావిస్తారు. ఈరోజు అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి. ఈరోజు ఈ అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి నాడు ఉదయాన్నే ఉషఃకాలాన్నే లేచి మంగళ నీరాజనాలతో తల్లితోటి నెత్తిపైన నూనెను పెట్టించుకొని దిష్టి తీయించుకొని మంగళ నీరాజనాలతోటి మంగళ స్నానాలు చేయటం శుభకరమైనది. దీన్ని నరక చతుర్దశిగా భావిస్తారు. ఈరోజు మంగళ నీవాలి అని ఉత్తరాదిలో అంటారు. మన దగ్గర మంగళ స్నానాలు, మంగళ హారతి అని అంటారు. ఈ రకంగా చేసుకుని అందరూ కూడా స్నానాలు చేసి సూర్యోదయం కన్నా ముందు స్నానాలు చేసి నిత్యకృత్యాలు కూడా నెరవేర్చుకొని స్నాన సంధ్యావందనాలు పునర్చుకొని ఉదయమే అందరూ కూడా వారి వారి ప్రకారంగా సాంప్రదాయ ప్రకారంగా వారు చేసుకున్న పిండి వంటలు కానీ ఇవి కానీ తిని సుఖ సంతోషాలతో ఒకరికొకరు ఆనందంగా ఆశీర్వచనాలు పెద్దలకు నమస్కారం చేసి చిన్నలతోటి ప్రీతి మిలన్ అంటే కలిసి వారితోటి ఉండడం జరుగుతుంది. అమావాస్య రోజు వ్యాపారస్తులు ఈరోజు నా కొడుకు పేరు మీద ధనలక్ష్మిగా అందరికీ ధనాన్ని ఇచ్చే విధంగా నా యొక్క నామాన్ని స్మరించేట్టుగా చేయుమా అని చెప్పి రుక్మిణీదేవి ప్రార్థించగా అప్పుడు ఆ రోజు లక్ష్మీదేవి ధనలక్ష్మిగా స్వరూపిణిగా కనబడి ధనాన్ని ఇస్తుంది. కాబట్టి అందరిళ్ళల్లో చీకటి తొలగిపోయి ధనకనక వస్తు వాహనాలతోటి అష్టలక్ష్మిలతో తులతూగేలాగా ఆశీర్వదించాలని చెప్పి కృష్ణ పరమాత్మను రుక్మిణీదేవి ప్రార్థించగా రుక్మిణీదేవికి ఆ వరం ఇస్తాడు. ఆ వర ప్రకారంగా ఆ రోజు వ్యాపారస్తులు అందరూ కూడా నూతన వ్యాపార పుస్తకాలలో రాసుకుని ఆ పుస్తకాలలో రాసుకున్న ప్రతుల లోపల ఏవైతే ఉంటాయో ఆ ఖాతాలను ఆ యొక్క లెక్కలను సరిచూసుకొని మరలా నూతనంగా ప్రారంభిస్తారు. అందుకే దీనికి దీపావళి ధనలక్ష్మి పూజ అని పెట్టారు. ఈ ధనలక్ష్మి పూజ లోపల పూర్వము వ్యవసాయదారులు పండించే పెసలు, ధనియాలు, తెల్ల ఆవాలు, అదే ప్రకారంగా పంచదారతో చేసిన పంచదార చిలకలు ఇటువంటివి పెట్టి బూరుగులు వీటన్నిటితోటి పెట్టి నవగ్రహాలను, షోడశ మాతృకలను వీటినన్నిటిని పూజించి ఆ స్వామివారికి సమర్పించి ఆ స్వామివారి యొక్క అంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. అందుకు మనము లక్ష్మీ సరస్వతి కాళిక అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని చెప్పి వారికి మనము ఈ మంత్రాన్ని చెప్తాము. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీర్లక్ష్మి, వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా స్థిరోభవ వరదోభవ సుముఖోభవ సుప్రసన్నోభవ. ఈ రకంగా వారితోటి మూడు సార్లు అనిపించి ఆ ఇప్పుడు చెప్పిన ఏవైతే వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా ఆ లక్ష్మీదేవి పైన వేసి మనం ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ముందుగా విఘ్నేశ్వర స్వామి పూజ, ఆ తర్వాత గౌరీ పూజ, నవగ్రహాల పూజ, ఆ తర్వాత షోడశ మాతృకల పూజ చేసి మధ్యలో లక్ష్మీ కలశాన్ని స్థాపించాలి. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే మనం ఇప్పుడు నడిచే చలామణిలో ఏవైతే ఉన్నాయో ఆ పైసలను, ఆ రొక్కాన్ని మనము పూజించి మనమందరం కూడా ఈ లక్ష్మి మనకు స్థిరంగా ఉండాలని కోరుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ రకంగా చేస్తామో మనకు అన్ని సుఖశాంతులు కలుగుతాయని చెప్పి మనకు ఈ ధనలక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇదే ప్రకారంగా ఈ అమావాస్య నాడు మళ్ళా స్వాతి నక్షత్రంతో కూడిన అమావాస్య, పాడ్యమి ఇలా మూడు రకాలుగా శివారాధన ఉంటుంది. దాన్నే కే కేదారేశ్వర స్వామి వ్రతము అంటారు. ఈ కేదారేశ్వర స్వామి వ్రతం చేసేవాళ్ళు కూడా ఈ నరకాదుత్తీర్ణత జరగద్దని, మాకు మహాభాగ్యం కలగాలని అందరికీ కూడా ఓహో భాగ్యం మహాభాగ్యం. ఎందుకంటే పుణ్యవతి భాగ్యవతి అని ఇద్దరు కన్యల యొక్క వ్రతకథనే ఇది భవిష్యత్ పురాణం లోపల చెప్పబడింది. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన వ్రతము. శివుడు విష్ణువు వేరు కాదు, లక్ష్మీ పార్వతి వీళ్ళు కూడా వేరు కాదు. కాబట్టి ఓ పార్వతి, ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల శుభాలు కూడా కలుగుతాయి, అన్ని విధాలుగా కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ వ్రతాన్ని కూడా ఆచరించాలి అని చెప్పి చెప్తారు. వారి వారి స్తోమత ప్రకారంగా వారి పూర్వం నుంచి వస్తున్న వ్రతాలను ఆచరించడం విశేషమైంది. కొత్తగా పట్టేవారు వారిని కూడా వారు స్వాతి నక్షత్రానికి పట్టుకోవడం విశేషమైంది. ఈ సంవత్సరము పాతవి ఎవరైనా పడిపోయిన వారు ఉంటే కూడా స్వాతి నక్షత్రం నాడు చేసుకోవడం విశేషమైంది. ఇటువంటి వ్రతాలు చేసి సుఖశాంతులతోటి ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆనంద ఆరోగ్యాలతోటి ధనకనక వస్తువాహనాలతో తులతూగాలని కోరుకుంటూ సమాప్తం చేస్తున్నాను. స్వస్తి. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.